ధనవంతులు అనుకుంటున్నాం, డబ్బు లేని వాళ్ళని పేదవాళ్ళు అనుకుంటున్నాం. కానీ లోపలని ఈశ్వరుడు ధనవంతుడు కాదు, పేదవాడు కాదు, అందరిలోనే వ్యాపించి ఉన్నాడు. చేతనంలో అచేతనంలో. పక్షులు ఎగురుతాయి, వంకాయలు ఎగరవు, బీరకాయలు ఎగరవు, పొట్లకాయలు ఎగరవు, ఆనపకాయలు ఎగరవు. అలాగని వాటిల్లో ప్రాణం లేదనుకోకు, వాటిల్లో కూడా ప్రాణం ఉంది. పక్షుల్లాగా ఎగరటం లేదని వంకాయలు ఎగరటం, పక్షుల్లాగా వంకాయలు ఎగరలేవు. ఆ ఎగిరే పక్షుల్లోనే ప్రాణం ఉంది, వంకాయలు ఎగరటం లేదు కాబట్టి వంకాయల్లో ప్రాణం లేదనుకోకు. అంతర్యామంగా సూక్ష్మాతి సూక్ష్మంగా ఆ వంకాయల్లో కూడా ప్రాణం ఉంది. ఈ స్తంభంలోనే ప్రాణం ఉన్నప్పుడు వంకాయలో ప్రాణం లేకుండా ఎలా ఉంటుంది? ఈ గోడకే ప్రాణం ఉన్నప్పుడు వంకాయకి ప్రాణం లేకుండా ఎలా ఉంటుంది? ఆ చేతనంలో అచేతనంలో అంతటా వ్యాపించున్నాడు. అదే ప్రహ్లాదుడు చెప్పాడు కదా, ఇంది గలడు అంది లేడని చక్రి అంతటా వ్యాపించి ఉన్నాడు అని ప్రహ్లాదుడు అన్నప్పుడు అప్పుడు హిరణ్యకశిపుడు ఏమంటాడంటే, అయితే అంతటా ఉన్నప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడంటే ఉన్నాడు. చక్రి అంతటా ఉన్నప్పుడు ఈ స్తంభంలో ఉండడా అన్నప్పుడు ఎక్కడ ఉన్నాడని గద పెట్టి ఆ స్తంభాన్ని కొడతాడు. అప్పుడు ఆ చక్రంలోంచి ఆ స్తంభంలోంచి హిరణ్యకశిపుడు ఇది లక్ష్మీ నరసింహస్వామి వస్తాడు, ఉగ్ర రూపంలో వస్తాడు. అంటే అలా ఎందుకు వచ్చాడంటే ప్రహ్లాదుడి మాట నిజం చేయటానికి అందులోంచి వచ్చాడు. భక్తుడి మాట గౌరవించడం కోసం వచ్చాడు. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము.